చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి ఆరో నెల నడుస్తూ ఉంది. ఈ క్రమంలో తాను ప్రధానంగా మాటిచ్చినటువంటి ఉచిత ఇసుక దగ్గర నుండి కూడా డెఫినెట్లీ ప్రభుత్వ వైఫల్యం అయితే కనిపిస్తూ ఉంది. ఒక ఉచిత ఇసుకనే కాదు, లిక్కర్ ఎపిసోడ్లో ఏం జరిగిందో మనం చూసాం. విజయవాడ వరద బాధితులకు సహాయం అందించడంలో వైఫల్యాన్ని చూసాం. ఇలా మాట్లాడుకుంటూ పోతే ప్రభుత్వ వైఫల్యాలు చాలానే ఉన్నాయి. అయితే ప్రభుత్వ వైఫల్యాల మీద ఫైట్ చేయాల్సినటువంటి ప్రజలతో కలిసి ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఈ ప్రభుత్వ వైఫల్యాల జోలికే రాకుండా చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా వాళ్ళ సోషల్ మీడియా కార్యకర్తలు ఎవరైతే ఉంటారో బూతులు మాట్లాడుతున్నారు అని ఆ కోవ కిందకున్న వాళ్ళను, ఆ సాకుతటి వాళ్ళను చాలామందిని అరెస్ట్ చేసేసి కంప్లీట్గా ఆ ఎపిసోడ్కే పరిమితం అయ్యేలా చేసి ఈ ఈ ప్రభుత్వ వైఫల్యాల జోలికి వైసీపీ రానికుండా చంద్రబాబు నాయుడు గారు తెలివిగా సైడ్ చేస్తున్నట్లే కనిపించింది. ఇప్పుడు మనం ఈ ఆరు నెలల్లో ప్రభుత్వ వైఫల్యాల గురించి చాలాసార్లు మాట్లాడుకున్నాం. అటు సైడ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ వైఫల్యాల మీద ఒక్కటంటే ఒక్క ప్రోగ్రామ్ అయినా రన్ చేశారు ఆరు నెలలు అంటే ఖచ్చితంగా లేదు, ఖచ్చితంగా లేదు. ఇప్పుడు ఉచిత ఇసుక ఇస్తామన్నది సర్కార్, అప్పుడు చంద్రబాబు గారు ఇసుక ఉచిత ఇసుక ఇస్తున్నారా? వైసీపీ సారీ టీడీపీ ఎమ్మెల్యేలే అడుగుతున్నారు, మంత్రులే మాట్లాడుతూ ఉన్నారు, ఉచిత ఇసుక లేదు, ఎక్కడ దొరుకుతుంది, ఈ పాలసీ బాగలేదు, ఈ విధానం బాగోలేదు అని. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరు ఆ ఇసుక రీచుల దగ్గర పోయో మరో దగ్గర పోయో ఇక్కడ ఇసుక ఏడొస్తుంది, ఎంతకోసం, ధర ఎంత, ఇప్పుడు ఎంత వసూలు చేస్తూ ఉన్నారు, ఈ వివరాలు అసలు ఆ రీచుల దగ్గరికి వెళ్ళి ఆ వాస్తవ పరిస్థితిని ఏంటో జనాలకు తెలియజెప్పే పరిస్థితి వాళ్ళు చేయలేరు. కూటమి పార్టీలకు చెందిన ఎమ్మెల్యేలే మంత్రులే బాగోలేదు అంటున్నారు. అండ్ వైసీపీకి సంబంధించిన వాళ్ళు మీడియా సమావేశాలకు ట్విట్టర్లకే పరిమితం అయ్యారు. ఓకే, ఇదనే కాదు, విజయవాడ వరద బాధితులకు సాయం చేయమని చెప్పి అక్కడ నిలబడింది లేదు. ఈ లిక్కర్ని ఇంతగానో ప్రభుత్వం ప్రమోట్ చేయడం ఏంటి అని, అండ్ అదే సమయంలోనే ఏమంటారు ప్రశాంతమైన కాలనీలలో, జనావాస కేంద్రాల్లో బళ్ళ దగ్గర గుళ్ళ దగ్గర ఏర్పాటు చేసి చాలామంది ఎక్కడికక్కడ స్వచ్ఛందంగా ఆ షాపులు తీసేయాలి అని చెప్పి నిరసనలు వ్యక్తం చేసినా, కొందరు షాపుల మీద దాడి చేసినా ఎక్కడే కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెళ్ళి వాళ్ళకు మద్దతు ఇచ్చుకుంటూ వెళ్ళలేదు, ఎక్కడ మద్దతు ఇవ్వలేదు. అంటే లిక్కర్ సంబంధించి ఇంత పెద్ద సిండికేట్ వ్యవహారం నడిచి ఇంత పెద్ద ఎపిసోడ్ రన్ చేసినా దాని జోలికి వైసీపీ వెళ్ళలేదు. ఉచిత ఇసుక ఇస్తాము అని చెప్పి ఇవ్వకపోయినా దాని జోలికి వైసీపీ వెళ్ళలేదు. విజయవాడ వరద బాధితులకు సహాయం అందరికి చేసే పరిస్థితి లేకపోయినా వాళ్ళకి సాయం చేయాలి అని చెప్పి వాళ్ళ తరపున ఎక్కడ వైసీపీ వెళ్ళలేదు. ఇక్కడ వీళ్ళు ఏమైనా వెళ్ళి వీళ్ళు సాయం చేశారేమో, కానీ ప్రభుత్వ సాయం అందలేదు అని బాధితులు నెత్తినోరు కొట్టుకొని వదిలేశారు. ఇలా మాట్లాడుకుంటే వైసీపీ ట్విట్టర్లో అడుగుతూ ఉంది, మీడియా సమావేశాలు అడుగుతూ ఉంది.
బట్ క్షేత్రస్థాయికి వెళ్ళేసి ఒక కార్యక్రమం కూడా చేపట్టే పరిస్థితి అయితే ఎందుకో వాళ్ళు తీసుకుంటలేరు. ఒక రకంగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ ఒక డైవర్షన్, ప్రతిసారి ఒక డైవర్షన్ అంశాన్ని ఎంచుకొని వాళ్ళని దాన్ని అక్కడికే పరిమితం చేసేస్తూ ఉన్నారు. వీళ్ళేమో ఒక డైవర్షన్ అంశం ఎంచుకుంటారు, ఆ వైసీపీ దాని చుట్టే గిలగిల గిలగిల గిలగిల్లాడే పరిస్థితి. వీళ్ళేమో కన్వీనియంట్గా కొన్ని ప్రజా వ్యతిరేక విధానాలు తీసేసుకొని ఎగ్జిక్యూట్ చేసుకుని ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు. సో చంద్రబాబు గారు చేసిన డైవర్షన్ చుట్టే వైసీపీ తిరిగి సరిపోతుంది. ఇంకా ఈ ప్రజా వ్యతిరేక విధానాల మీద క్వశ్చన్ చేసే పరిస్థితి కూడా లేకుండా పోయింది. సో మరి ఎన్ని రోజులు ప్రభుత్వం డైవర్షన్ గేమ్స్ ఆడుతుందో, మరి ఎన్ని రోజులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ప్రజా వ్యతిరేక విధానాలను ప్రజలతో కలిసి ఎదుర్కోవడం కోసం జనంలోకి ఎప్పుడు వస్తారో చూడాలి మరి.